శ్రీమన్మహాభారతము మూడు వందల ఇరవై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల మూడు రెండు వందల నాలుగవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రోణాచార్యుల వారు తన అభిప్రాయాన్ని దుర్యోధనునికి ధృతరాష్ట్రునికి చెప్పిన తర్వాత పాండవులకు అర్ధరాజ్యము ఇవ్వాల్సిందే అని తన అభిప్రాయాన్ని చెప్పిన తర్వాత కర్ణుడు దుర్యోధనునితో, ఓ దుర్యోధన, నీకు ఎవరెవరు తమ తమ అభిప్రాయాలు చెబుతూ ఉన్నారో వారి వారి మాటలను బట్టి నీకు ఎవరు శ్రేయోభిలాషులో నువ్వే గుర్తించుకో అని కర్ణుడు అనగానే ద్రోణాచార్యుల వారు మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ దుష్టుడా కర్ణ, నువ్వు ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నావో నాకు తెలుసు. పాండవుల మీద ఉండేటటువంటి ద్వేషముతోని నువ్వు నా మాటలలో లేని దోషాన్ని కల్పించి దుర్యోధనునికి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కర్ణ, నేను నా తెలివిని నా బుద్ధిని అంతటినీ ఉపయోగించి కౌరవుల వృద్ధి కోసమనే కావలసినటువంటి తగినటువంటి హితాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాను. అయితే నేను చేసింది ఏదైనా తప్పు అని నువ్వు అనుకుంటే కౌరవులకు దేని వలన మంచి కలుగుతుందో ఆ విషయాన్నే చెప్పు, మరి కౌరవులకు ఉపదేశం చేయి. నేను బాగా ఆలోచించి హితాన్ని చెప్పాను కర్ణ. నేను చెప్పిన దానికి భిన్నంగా కనుక ఆచరిస్తే కౌరవులు త్వరగా నాశనమవుతారు, అదే నా నమ్మకం అని ద్రోణాచార్యుల వారు అన్న తర్వాత ఇక విదురుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధృతరాష్ట్ర, శంతనపుత్రుడైనటువంటి భీష్ముడు ద్రోణాచార్యుల వారు నీకు కావలసినటువంటి ప్రియం హితంచ తత్వాక్యం ఉక్తవాన్ కురుసత్తమః. నీకు ప్రియము హితము ఈ రెంటినీ కలిగించేటటువంటి వాక్యాలనే చెప్పారు. మీరేమో వారి మాటలను గ్రహించటం లేదు.
అయితే రాధానందనుడైనటువంటి కర్ణుడు ఆ వాక్యాలు, భీష్ముడు ద్రోణాచార్యుడు చెప్పినటువంటి మాటలు మీకు మేలు కలిగించవు అని కర్ణుడు భావిస్తూ ఉన్నాడు. ఓ మహారాజా, ఈ భీష్ముడు ద్రోణుడు వీరిద్దరికంటే విచారణ చేయటములో, మంచి చెడులను చెప్పటములో అధికులు, మీ మేలు కోరేటటువంటి వారు మరొక్కరు నాకు ఎంత విచారించినా ఎంత ఆలోచించినా నాకు కనిపించటం లేదు. ఓ రాజేంద్ర, ఇమౌ హి వృద్ధౌ వయసా ప్రజ్ఞయా శ్రుతేన చ సమౌ చ త్వయి రాజేంద్ర తథా పాండుసుతేషు చ. ఓ రాజేంద్ర, వయస్సులోనూ విజ్ఞానములోనూ శాస్త్రములోనూ శాస్త్రాన్ని బాగా తెలిసినటువంటి వారిలోనూ వీరిద్దరికంటే మరొక్కరు నాకు కనిపించటం లేదు. వీరిద్దరూ ఒకరికొకరు తీసిపోరు, భీష్ముడు ద్రోణుడు. అయితే వీరికి మీ మీద పాండుపుత్రుల మీద సమానమైనటువంటి ప్రేమ ఉంది. ఓ ధృతరాష్ట్ర, ధర్మములోనూ సత్యములోనూ వీరిద్దరూ రామాత్ దాశరథేశ్చైవ గయాచ్చైవ న సంశయః. వీరిద్దరూ దశరథరాముని కంటే గయుని కంటే కూడా అధికులు అనటములో సంశయమే లేదు. మీకు అయిష్టాన్ని కానీ చెడును కానీ కలిగించేటటువంటి మాటలు వీరు ఎప్పుడు కూడా మీ ఎదుట చెప్పలేదు. అదేవిధంగా నాకు తెలిసి మీకు వీరు ఏ రకమైనటువంటి అపకారము చేసినట్టుగా నాకేం జ్ఞాపకం లేదు. వీరిద్దరూ ఎప్పుడు కూడా మీకు అపకారము చేయలేదు. మీకు వారి విషయాన ఇక ఏ రకమైనటువంటి సంశయము అవసరము లేదు. ఆ పురుషశ్రేష్ఠులైనటువంటి ద్రోణాచార్యుల వారు, భీష్ముల వారు మీకు ఎల్లప్పుడూ మంచి చేసేవారే, హితము చేసేటటువంటి వారే. వీరు లోకములో నరశ్రేష్ఠులు, బుద్ధిమంతులు కూడా వీరిద్దరు. కావున మీకు వంచనతో కూడినటువంటి మాటలు వీరికి చెప్పవలసిన అవసరము లేదు, వీరు చెప్పరు అంటూ విదురుడు ధృతరాష్ట్రునితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.